హాయ్ ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఈ కాలీఫ్లవర్ని వాటర్లో వేసి పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి, తడంతా పోయే వరకు. తడంతా పోయాక బాగా కాగిన ఆయిల్లో వేసి ఇంకేమైనా చెమ్మ ఉంటే అది కూడా పోయేలా ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఆ చెమ్మ పోయేంతగా ఫ్రై చేసుకుంటే చాలు. అలా ఫ్రై చేసి మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక అదే ఆయిల్లో పచ్చడి కోసం తాలింపు వేసుకోవాలండి. ఆయిల్లో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం వేగాక పొట్టు తీసి పెట్టుకున్న చిన్న వెల్లుల్లిపాయలు వేసి అవి కూడా కొంచెం వేయించుకోవాలండి. మరి ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. పచ్చివాసన పోయి కొంచెం కలర్ వచ్చేలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చింతపండులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చింతపండు ఆయిల్ వేరయ్యేదాకా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వేయించుకున్న కాలీఫ్లవరు తాలింపు బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారాక ఆ పచ్చడికి తగ్గ కారము, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలండి. అంతే అండి, కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support my channel. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. Thank you friends.